Nellore నగరంలోని స్థానిక జాకిర్ హుస్సేన్ నగర్ మసీదు సెంటర్ నందు ప్రముఖ వ్యాపారవేత్త అప్పల్ రాజ్ కుమార్ జన్మదినం సందర్భంగా గోరా యూత్ ఆధ్వర్యంలో భారీ రక్తదానం, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో షేక్ గోర్, షేక్ నాజా, నాగూర్ బాబు, సాధు షేక్ మాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోరా. ఈరోజు వెంకటేశ్వరం జనార్దన్ రెడ్డి కాలనీలో మా సరీవ్ రాజ్ కుమార్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదానం ఇవ్వడం జరిగినది. అలాగే ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మన యూత్ అంతా కోరుకుంటున్నాం. ఆయన భవిష్యత్తులో ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకొని అంత స్థాయికి ఎదగాలని అన్నదానాలు మరియు చాలా కార్యక్రమాలు మేము చేస్తున్నాం. అలాగే ఆయన యూత్కి బాగా సపోర్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎస్కే, నా పేరు నాజా సార్.
రే
రాజ్ కుమార్ సార్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బ్లడ్ కార్యక్రమం అనేది చాలా nellore సిటీలో పలు చోట్ల కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఒక రాజకీయ నాయకుడు పుట్టినరోజు అయితే టపాసులు పేల్చి, ఫ్లెక్సీలు కట్టి మరెన్నో గందరగోళాలు చేస్తారు. వాటి వల్ల ప్రయోజనం లేదు. ఈరోజు ఒక బ్లడ్ క్యాంప్ చేయడం వల్ల ఎన్నో యాక్సిడెంట్లు అయినా, అదేవిధంగా గుండె జబ్బులైనా ప్రతి ఒక్కరికి ఈ బ్లడ్ అన్నదానం అనేది, బ్లడ్ క్యాంప్ అనేది వాటికి అందరికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా రాజ్ కుమార్ సార్ మరెన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు. నేను కలారా నేను చూస్తున్నాను. పేదలకి బెడ్షీట్లు వేయడం, అదేవిధంగా అన్నదానాలు చేయడం, మరెన్నో పేదలకి సేవ చేసే, ప్రజాసేవ చేసే రాజ్ కుమార్ సార్ రాబోయే రోజుల్లో రాజకీయాల్లోకి వస్తే చాలా మందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా సారు పుట్టినరోజు సందర్భంగా చాలా మరెన్నో జరుపుకోవాలని చెప్పి దేవుడు గోర ఆశీస్సులతో, అదేవిధంగా పేదలందరి ఆశీస్సులతో, దేవుడు ఆశీస్సులో కలకాలం చల్లంగా ఉండాలని చెప్పి రాజ్ కుమార్ సార్ పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ తెలియచేస్తూ జై హింద్ రాజ్ కుమార్ సార్.